వర్షాకాలం వస్తుందంటే పకోడైనా లేదా బజ్జీలైనా వేసుకొని తింటూ ఉంటాము. ఇలా క్యాబేజీని ఒక్కోసారి కర్రీగా చేసుకోలేనప్పుడు ఇలా పకోడీలాగా తయారు చేయండి. చాలా టేస్టీగా, ఫ్లేవర్ ఎలా ఉంటుందంటే అంత మన చికెన్ పకోడా ఫ్లేవర్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. 2-3 గంటల సేపు అయినా మనకి కరకరలాడుతూ ఉంటాయి ఈ క్యాబేజీ పకోడీ అనేది. దీన్ని టేస్టీగా స్పైసీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ క్యాబేజీ తీసుకొని చూపిస్తున్న విధంగా బుడ్డ బుడ్డగా కట్ చేసుకోకుండా వీటిని చూపిస్తున్న విధంగా ఇలా పొడు పొడుగా వీటిని సన్నగా లేసెస్ మాదిరిగా కట్ చేసేసుకొని ఒక గిన్నెలోకి వాటర్ పోసేసుకొని అందులో ఈ క్యాబేజీ అనేది తీసేసుకొని వీటిని నీట్గా అనేది బాగా ఇలా గలగరి చేసినట్టు అంతా కడిగేసుకొని ఒక జాలి గిన్నెలోకి వేసి పెట్టేసుకున్నామంటే వాటర్ అనేది పోతుంది. ఇక్కడ నేను ఒక 5-6 పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను స్పైసీనెస్ కోసము. వీటిని చూపిస్తున్న విధంగా పొడుగా కట్ చేసుకొని మళ్ళీ అడ్డంగా ఇలా మరీ సన్నగా లేకుండా ఈ మాత్రం మీడియం సైజు ఉంటే సరిపోతుంది. ఇలా చూపిస్తున్న విధంగా ఈ మాత్రం కట్ చేసుకొని వీటిని కూడా క్యాబేజీలోనే వేసేసుకున్నామంటే వాటర్ అనేది అంతా దిగిపోతుంది. ఇలా వాటర్ అంతా దిగిపోయి ఇలా పొడి పొడిగా ఉన్నప్పుడు మనం ఇప్పుడు బజ్జీల పిండిని అనేది కలిపేసుకుందాం. ఇందులోకి ఒక కప్పు మైన శనగపిండి వేస్తున్నా నేను ఇక్కడ. ఒక క్యాబేజీ తీసుకోలేదు, సగం క్యాబేజీ మాత్రమే తీసుకున్నాను నేను ఇక్కడ. ఆ సగం క్యాబేజీకి ఒక కప్పు జల్లించి పెట్టేసుకున్న శనగపిండి ఒక కప్పు వేసుకున్నాక బియ్యపిండి సగం కప్పు, అలాగే ఒక స్పూన్ అంతా జీలకర్ర, చిటికెడంతా పసుపు కూడా వేసేసుకొని అలాగే ఒక గుప్పెడు కరివేపాకుని చూపిస్తున్న విధంగా ఇలా ముక్కలు ముక్కలుగా చేసేసుకొని ఇందులోనే వేసేసుకోవాలి. ఇప్పుడు కారానికి సరిపడా కొంచెం స్పైసీగా ఉండాలనుకుంటే స్పైసీగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది ఈ క్యాబేజీ పకోడీ. అందుకనేసి నేను కారం అనేది కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పట్టినది వేసేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ అంతా ధనియాల పొడి వేస్తున్నా నేను ఇక్కడ. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వీటిని అంతా వేసుకున్న తర్వాతకి చూపిస్తున్న విధంగా ఫస్ట్ వాటర్ పోయక ముందుకే పిండి అనేది మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలి. ఎందుకంటే మనం వాటర్ పోసిన తర్వాతకి కొద్దిగా నానిన తర్వాతకి లూజ్ అనిపిస్తుంది. అందుకనేసి ఫస్ట్ వీటిని అంతా కలిసేలా చూపిస్తున్న విధంగా కలిపేసుకున్న తర్వాతకి వాటర్ పోసుకుంటూ పిండి అనేది కలిపేసుకోవాలి. ఎందుకంటే క్యాబేజీలో అక్కడక్కడ వాటర్ ఉంటుంది కాబట్టి మరి పిండి అనేది లూజ్ అయిపోతుంది. నిదానంగా చూసుకుంటూ వాటర్ అనేది కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండి అనేది కలిపేసుకోవాలి. వంట సోడా అనేది నేను చూపించడం మర్చిపోయాను చివరిలో, ఇప్పుడు వంట సోడా కూడా వేస్తున్నా. ఈ బజ్జీలకు అనేది వంట సోడా ఖచ్చితంగా వేయాల్సిందే. అప్పుడే మనకి బజ్జీ అనేది మితువుగా స్మూత్నెస్గా కొంచెం పొంగినట్టుగా బాగా వస్తాయి. సోలా పొడి అనేది ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకుంటూ చూపిస్తున్న విధంగా పిండిని అనేది బాగా ఒక 2-3 నిమిషాల పాటు పిండిని అనేది అంతా ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు కరెక్ట్గా అనేది మనకి ఈ మాత్రం లూజ్ ఉంటే సరిపోతుంది. వీటిని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని మంట అనేది కొంచెం హై మంట మీద పెట్టుకున్నాక ఆయిల్ అనేది బాగా హీట్ చేసుకున్న తర్వాతకి అప్పుడు బజ్జీలు వేసేసుకోవాలి. మిరపకాయ బజ్జీలకి, ఉల్లిపాయ బజ్జీలకి బాగా ఆయిల్ అనేది బాగా పీల్చుకుంటుంది, పట్టుకుంటుంది బాగా. ఈ క్యాబేజీ బజ్జీలకు అంతగా ఆయిల్ అనేది అసలు పీల్చుకోదు, వెంటనే వదిలేస్తుంది. చాలా చాలా బాగా చాలా టేస్టీగా ఆయిల్ అనేది చాలా తక్కువ పట్టుకుంటుంది. చూపిస్తున్న విధంగా పిండిని అనేది ఇప్పుడు ఆయిల్ హీటెక్కిన తర్వాతకి పిండిని ఈ మాత్రం చేతోని ఇలా చూపిస్తున్న విధంగా తీసేసుకొని చిన్న చిన్న ఉంటల మాదిరిగా వేసేసుకోవాలి. మరి ఎక్కువ లావుగా వేసుకోకుండా ఇలా చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముద్దల్లాగా వేసేసుకున్నామంటే అవే పొంగి కొంచెం లావు అవుతాయి. హాట్ వాటర్లో కడగడం వల్ల ఏమవుతుందంటే లోపల క్యాబేజీ అనేది మెత్తబడిపోతుంది. అలా కాకుండా ఇలా డైరెక్ట్గా కట్ చేసి ఓన్లీ చల్లని వాటర్లో కడిగాం కాబట్టి ఇవి ఎలా వస్తాయంటే చాలా పకోడీ మాదిరిగా ఇలా తుంచితే విరిగిపోయేలాగా అలా వచ్చేస్తాయి. వేడి నీళ్ళల్లో గిన మనం ఉడికిచ్చి తర్వాత బజ్జీలు వేసుకున్నామంటే అంత క్రిస్పీగా రావు, కొంచెం మెత్తగా ఉంటుంది. మనకి పైన బియ్యపిండి కూడా వేసాము కాబట్టి ఇంకా క్రిస్పీగా ఒక 2-3 గంటల సేపైనా కరకరలాడుతూ ఉంటాయి ఈ బజ్జీలు మాత్రం. క్యాబేజీ బజ్జీలు చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఆయిల్ అనేది చాలా తక్కువ పీల్చుకుంటుంది. మనకి ఉల్లిపాయ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు అనేది కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పీలుస్తుంది కదా, ఇది అసలు ఆయిల్ అనేది పట్టుకోదు, అంత ఆయిల్ అనేది రిలీజ్ చేసేస్తుంది. ఇలా చూపిస్తున్న విధంగా ఒక మంచి కలర్ వచ్చేంత వరకు బ్రౌన్ కలరు మీడియం మంట మీదనే కాల్చేసుకోవాలా. ఇలా మనకి రెడీ అయిపోయినాయి. ఇవి క్యాబేజీ బజ్జీలండి. క్యాబేజీ పకోడీ అనొచ్చు దీన్ని నాకు తెలిసి మాత్రము, ఎందుకంటే 2-3 గంటల సేపైనా కరకరలాడుతూ అంత బాగున్నాయి. అసలు ఫస్ట్ టైం తిన్నాను నేను కూడా, చాలా చాలా బాగున్నాయి ఇవి. మా అబ్బాయి ట్యూషన్ దగ్గర ఒక షాప్లో చేస్తుంటే చూసాను, చాలా చాలా టేస్టీగా అంత బాగుంది. అందుకనేసి మన ఛానల్లో ఇది ఖచ్చితంగా ఈ రెసిపీ ఉండాలనేసి పెట్టేశాను. ఇలా టమాటా సాస్లో అలాగే పక్కన పచ్చిమిర్చి పెట్టుకొని చాలా చాలా టేస్టీగా ఎంజాయ్గా తినేసేయచ్చు ఈ ఈవినింగ్ పూట. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. సేమ్ మనకి ఫ్లేవర్ అనేది ఒక పకోడీ, చికెన్ పకోడీ వేయించుతుంటే ఎలా ఉంటుందో అలా ఉంది ఫ్లేవర్ మాత్రం. బాగా పచ్చిమిర్చి కారం కొంచెం ఎక్కువ వేసుకున్నాం కాబట్టి అసలు కారం కారంగా కొంచెం కరకరలాడుతూ చాలా చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. ఇవి కొత్తగా ట్రై చేసేవారైనా చేసేసుకోవచ్చండి. ఎప్పుడైనా కర్రీస్ అనేది తినరు పిల్లలు క్యాబేజీ కర్రీ అంటేనే, ఇలా పకోడీలాగా చేసిచ్చామంటే కొత్తగా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా టేస్టీగా చాలా బాగా వచ్చేసాయి అసలు.
ఈ రోజుకి ఈ వీడియో ఇంతేనండి. మరొకసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.